బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే. ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది వివాదాస్పద ఎమ్మెల్యేలు ఉన్నారు అన్నప్పుడు అందులో ఖచ్చితంగా ఇప్పుడు ఈయన పేరు కూడా చేరిపోయింది. అప్పట్లో అంటే కొన్ని కొన్ని పేర్లు గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆయన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసులు, అప్పట్లో ఒక పెద్ద వివాదమే జరిగింది. ఆయన్ని క్రమశిక్షణ సంఘం ముందు కూడా కూర్చోబెట్టినట్టున్నారు ఓ రెండు సార్లు ఎన్నిసార్లు. తర్వాత ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత అంతకుముందు ఆ రామచంద్రపురం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్, ఆయన కూడా అప్పట్లో టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కూడా స్వయంగా Chandrababu నాయుడు గారే సీరియస్ అయ్యారు, సరిగ్గా పనిచేయట్లేదు అని. అంటే కొత్త ఎమ్మెల్యేలు పనితీరు విషయంలో ఎప్పటికప్పుడు ఆయన రిపోర్ట్ తెప్పించుకొని హెచ్చరిస్తున్నారని స్పష్టంగా అర్థమైంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బొజ్జల సుధీర్ రెడ్డి, ఆయన కొన్ని వివాదాస్పద అంశాల్లో ఇరుక్కుంటున్నారు. అప్పట్లో మాజీ Janasena కు సంబంధించిన మాజీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కోట వినోద్, ఆ గొడవ, ఆ డ్రైవర్ రాయుడు మర్డరు, ఇదంతా అందరికీ తెలిసిన విషయం. దాని మీద ఆయన మీద కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి. ఆయన లేదు నేను దేవుడి మీద ప్రమాణం చేస్తానన్నారు, అదన్నారు, ఇదన్నారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా మరికొన్ని అభియోగాలు ఆయన మీద. పార్టీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే ఒక వంద పేజీల లేఖ రాసి అధిష్టానానికి పంపించారు. నియోజకవర్గంలో అతను చేస్తున్న కార్యకలాపాలు, అతను చేస్తున్న అవినీతి దందాలు వీటి మీద అనేది. అంటే అధికార పార్టీ ఎమ్మెల్యేకే అధికార పార్టీకి సంబంధించిన నాయకులే, ఇదేమి పక్క పార్టీ వాళ్ళు రాయలే, పక్క పార్టీ వాళ్ళు అతని మీద వ్యతిరేకత చూపించట్లే, సొంత పార్టీలోనే అతని మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అది ఆయనకే కాదు టీడీపీకి కూడా ఒక అతిపెద్ద షాక్. ఇటువంటి జరగకూడదని కోరుకుంటారు Chandrababu నాయుడు గారు. ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించరు నారా Lokesh గారు. వాళ్ళ లీడర్లు చెప్పింది కంప్లైంట్ చేస్తున్నారంటే, వాళ్ళే ఆయన ఏం చేస్తున్నారని ఫిర్యాదు చేస్తున్నారంటే ఖచ్చితంగా అది పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం. ఏ వైసీపీ వాళ్ళు, Janasena వాళ్ళు, ఇంకో పార్టీ వాళ్ళు చేశారంటే పట్టించుకోకర్లేదు, ఏదో ఆయన మీద కోపం ఉండి చేశారనుకోవచ్చు. సొంత పార్టీ నేతలే ఫిర్యాదు చేసే వరకు పరిస్థితి వచ్చింది అంటే ఏం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో? కొత్త ఎమ్మెల్యేలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? పొలిటికల్ గవర్నెన్స్ పేరుతో ఫ్రీ హ్యాండ్ ఇచ్చి తప్పు చేశారనుకోవాలా? ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం వల్లే దాన్ని అధికారంలో వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారనుకోవాలా? ఇప్పుడు ఇది దీని మీద అయితే సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నారట. పార్టీ అధినేత కూడా దీని మీద ఇప్పటికే ఒక నివేదిక కూడా తెప్పించుకునే పనిలో ఉన్నారట.